క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని నూతన కృపా వాగ్దానాన్ని మనం అందరం కలిసి ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదో అధ్యాయము పద్నాలుగో వాక్యంలో దేవుని యొక్క వాక్యము ఈ విధంగా తెలియజేస్తుంది. యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు అని ఇక్కడ ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చేస్తూ ఉన్నాడు? పడిపోయే వారిని ఓదారుస్తున్నాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తుతున్నాడు. అవునండి, ఈరోజు నీకున్నటువంటి సమస్యలను బట్టి, నీకున్నటువంటి పోరాటాలను బట్టి, ఉపద్రవములను బట్టి, అను అనే అనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితులు నీ జీవితంలో ఒక్కొక్కటిగా వచ్చి వెళ్తున్నప్పుడు మనము కృంగిపోయినటువంటి వ్యక్తులుగా ఉంటూ ఉంటాం, కృంగిపోయినటువంటి వ్యక్తులుగా ఉంటాం. అవునండి, కృంగిపోయి కృషించినటువంటి స్థితిలో నువ్వు ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నేను నిన్ను లేవనెత్తుతాను. ఎలాంటి వారిని దేవుడు ఉద్ధరిస్తాడు, లేవనెత్తుతాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతులను ఆయన సంరక్షించేటటువంటి దేవుడు. నీతి వారి యొక్క జీవితంలో ఉన్నప్పుడు వారిని ఆయన ఉద్ధరించేటటువంటి దేవుడు అండి. అవును, నీతిమంతులను ఆయన సంరక్షించును అని లేఖనాలు తెలియజేస్తున్నాయి. యోబు నీతిమంతుడు, యథార్థవంతుడు. అందుకే ఆయన ఆయన చుట్టూ ఒక బలమైన కంచె ఉన్నది. ఆ కంచె ఉన్నంత వరకు అపవాది అతన్ని ఏమీ చేయలేకపోయింది. అంటే నీతిగా జీవించే వారి చుట్టూ ఎల్లప్పుడూ దేవుని యొక్క సంరక్షణ గోడ ఉంటుంది, సంరక్షణ కవచం ఉంటుంది. ఆ యొక్క కాపుదల ఉన్నప్పుడు దుష్టులు దుష్ట ఆలోచనతో మరి ఆ యొక్క ఈ లోక అంధకార శక్తులతో ప్రభావితమయ్యేటటువంటి వ్యక్తులు ఎవరిని నేమి చేయలేరు. అయితే నీతిగా నువ్వు జీవించాలి. నీతిగా జీవించినంత వరకు నీకు ఈ లోకంలో ఎటువంటి కొదువు ఉండదండి. దేవుడు నీకు కావాల్సిన సకలాన్ని ఏర్పాటు చేస్తాడు. నువ్వు కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఒకవేళ నువ్వు ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు. నిన్ను లేవనెత్తువాడు నేనే అంటున్నది వాక్యం. అవునండి దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, పేతురు గారు మరి యేసుక్రీస్తు ప్రభు వారు పునరుద్ధానుడైన తర్వాత ఆయన వారికి ప్రత్యక్షమై నీళ్ళ మీద సముద్రంలో నడి సముద్రం పైన నడిచేస్తుంటే యేసు ప్రభు వారు నడిచేస్తున్నటువంటి క్రమంలో పేతురు కూడా ఏమన్నారంటే, నిజమైన దేవుడు నీవైతే ప్రభువా, నేను కూడా ఈ సముద్రం మీద నడిచేస్తా అన్నాడు. ఆయన నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే సైడ్లో చూశాడో, ఆ ఉపద్రవములను చూసి, ఆ పోరాటాలను చూసి, వస్తున్నటువంటి ఆ తుఫాను గాలులను చూసి ఇతను భయపడ్డాడు. సముద్రంలో మునిగిపోవడం ప్రారంభించాడు, కృంగిపోతున్నాడు. అప్పుడు దేవుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారు చేయి ఇచ్చి లేవనెత్తాడు. ఈరోజు నువ్వు కూడా కృంగిపోయిన స్థితిలో ఉంటే నువ్వు ప్రభువా ప్రభువా అని నువ్వు దేవుణ్ణి పిలిస్తే, యేసయ్యా నన్ను రక్షించు అని నువ్వు అడిగితే దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు అండి. అవునండి, మనం యోహాను గ్రంథ యోహాను సువార్త ఐదో అధ్యాయం మొదటి తొమ్మిది వచనాలు ధ్యానించినట్లయితే అక్కడ కూడా ఒక అద్భుతమైన మాటలు ఉన్నాయండి. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఒక రోగి అక్కడ కోనేటి దగ్గర, బెతెస్దా అనే కోనేటి దగ్గర పడి ఉన్నాడు. అవునండి, ఆ బెతెస్దా అనే కోనేటి దగ్గర పడి ఉన్నటువంటి అతను ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా మరి ఒక్కొక్కసారి ఆయా గడియల్లో దేవదూతలు వచ్చి కదిలించినప్పుడు ఆయన అక్కడికి వెళ్ళలేకపోయాడు. మొదటిగా ఆయన వెళ్ళేసరికి ఇంకొకరు వెళ్తున్నారు, స్వస్థపరచబడుతున్నారు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోలేదండి. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అక్కడే విశ్వాసంతో నిలబడ్డాడు. అనేక మంది ఆయన దగ్గరకు వచ్చి ఎవ్వరూ ఆయనకు సహాయం చేయలేదు. ఏడో వచనంలో, ఐదో అధ్యాయం ఏడో వచనంలో మీరు గమనించినట్లయితే యోహాను సువార్త అక్కడ దేవుని యొక్క వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. స్వస్థపడగోరుచున్నావా అని యేసు ప్రభువు అడిగితే, అయ్యా నన్ను నీళ్ళలో తీసి అక్కడికి తీసుకెళ్లే వాళ్ళు నాకు ఎవరూ లేరయ్యా అంటున్నాడు. అంటే ఎవరు లేరు, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరయ్యా అంటున్నాడు. ఎంతోమంది వస్తున్నారు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి దినము, కానీ ఎవరు నాకు సహాయం చేయట్లా. ఈరోజు కూడా నువ్వు కూడా అనుకోవచ్చు, నాకు కూడా అనేకమైన అవసరతలు ఉన్నాయి, ఎవరు నాకు సహాయం చేయట్లేదు, నా పరిస్థితి ఇంతేనా అని నువ్వు ఒకవేళ అనుకుంటున్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎవ్వరు లేరే, సహాయం చేసేవారు ఎవరు లేరే, నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు లేరే, ఈ పరిస్థితుల్లో నుంచి నన్ను లేవనెత్తే వాళ్ళు ఎవరు లేరే అని నువ్వు ఒకవేళ కృంగిపోతే నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో కృంగిపోయినటువంటి నిన్ను దేవుడంట లేవనెత్తుతాడండి. నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను మరలా ఆ స్థాయికి తీసుకొస్తాడు. ఇంకా నువ్వు నీతిగా జీవించగలిగితే నిన్ను దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడంటే అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ దుఃఖాన్ని కొట్టివేస్తాడు. నువ్వు దేని వలనైతే కృంగిపోయావో, ఇక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఒక ఆయనకున్నటువంటి రోగాన్ని బట్టి కృంగి కృషించిపోయిన అతన్ని ఒక్క మాటతోనే స్వస్థపరిచాడు నా దేవుడు. ఒక్క మాటతోనే లేచి నీ పరుపెత్తుకుని నడవమన్నాడు, లేచి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఈరోజు నువ్వు కూడా విశ్వాసముతో ఉండు. ప్రభువా, నేను నేను కృంగినటువంటి స్థితిలో ఉన్నాను, నన్ను లేవనెత్తు అని నువ్వు అడిగితే నా దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. నీకు కావాల్సినటువంటి నెమ్మదినిస్తాడు. నీకు ఒకవేళ బలహీనత, అనారోగ్యం అయితే అనారోగ్యం నుంచి విడుదల దయచేస్తాడు, బలహీనత నుంచి బలపరుస్తాడండి. నీ పరిస్థితి ప్రతికూల పరిస్థితులన్నిటినీ అనుకూల పరిస్థితులుగా మార్చి దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. అలాగే నీవు కృంగిపోయిన స్థితిలో ఉంటే దేవుడు నిన్ను లేవనెత్తి నిన్ను ఆశీర్వదించును గాక. ఈ యొక్క వాగ్దానం నువ్వు నమ్మినట్లయితే నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు. కృపా సత్య సంపూర్ణుడా, పరలోకమందున్న మా తండ్రి, మీ యొక్క పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో కృంగిన నాయన వారిని లేవనెత్తువాడు నేనే అని మీరు మాట్లాడారు. కృంగిన స్థితిలో ఎవరైనా ఉంటే వారిని మీరు తాకండి, ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. దేవా, వారిని లేవనెత్తి వారిని అంచెలంచెలుగా వారి నీతిని బట్టి మీరు ఆశీర్వదించమని, ఈ మీడియా ద్వారా చూస్తున్న ప్రతి కుటుంబాన్ని బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.